loksabha ర్యాంకుల్లో B J P number one, Congress number two, తెదేపా ఆరు, ycp ఆరు. ఎక్కడంటే? పద్దెనిమిదవ loksabha కు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో bjp రెండు వందల నలభై ఎంపీ స్థానాలు సాధించి మొదటి స్థానంలో ఉంది. ఐదు వందల నలభై మూడు ఎంపీ స్థానాలు కలిగిన loksabha లో ప్రభుత్వ ఏర్పాటుకు రెండు వందల డెబ్బై రెండు స్థానాలు కావాలి. గత పదిహేడవ loksabha లో bjp కి స్వయంగా మూడు వందల మూడు స్థానాలు వచ్చాయి. అయితే nda కూటమికి రెండు వందల తొంభై మూడు స్థానాలు రావడంతో నరేంద్ర మోడీ నాయకత్వాన nda ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ఇక గత పార్లమెంటు ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీలు యాభై రెండు స్థానాలు సాధించి ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయిన congress ఈసారి ఎకాఎకి తొంభై తొమ్మిది స్థానాలు సాధించింది. congress తొంభై తొమ్మిది సీట్లతో నెంబర్ టూ స్థానంలో ఉంది. మూడవ స్థానంలో ముప్పై ఏడు ఎంపీ స్థానాలతో సమాజ్వాదీ పార్టీ వచ్చింది. సమాజ్వాదీ పార్టీ ఇండియా కూటమిలో భాగస్వామి. నాలుగవ స్థానంలో ఇరవై తొమ్మిది స్థానాలతో తృణమూల్ congress ఉంది. తృణమూల్ congress కూడా ఇండియా కూటమిలో భాగస్వామి. ఐదవ స్థానంలో ఇండియా కూటమిలో భాగస్వామి అయిన తమిళనాడుకు చెందిన డిఎంకే ఇరవై రెండు స్థానాలు సాధించింది. ఇక ఆరవ స్థానంలో nda కూటమికి చెందిన తెలుగుదేశం ఉంది. తెదేపాకు పదహారు ఎంపీ స్థానాలతో కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా చేరింది. ఇక ఏడవ స్థానంలో నితీష్ కుమార్ బీహార్కు చెందిన జనతాదళ్ యు పన్నెండు స్థానాలతో nda కూటమి భాగస్వామిగా ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ycp ఏ కూటమిలోనూ లేదు. గత ఎన్నికల్లో ఇరవై రెండు ఎంపీ స్థానాలు సాధించింది. ఈ ఎన్నికల్లో అత్తసరుగా నాలుగు సీట్లు గెలిచి loksabha ర్యాంకుల్లో పదిహేనవ స్థానంలో ఉంది. ఇక తెలంగాణకు చెందిన బీఆర్ఎస్ ఈ ఎన్నికలు శరాఘాతంలా తగిలాయి. గత loksabha లో తొమ్మిది స్థానాలు ఉండగా ఈ ఎన్నికల్లో కనీసం ఒక్క స్థానం కూడా గెలవలేక చతికిలపడింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా Kai టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.